ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరాయి. పేసర్లు, వాకీటాకీలను పేల్చిన ఇజ్రాయెల్పై ప్రతీకారం తీర్చుకొని తీరతామని హెజ్బొల్లా అధినేత హసన్ నస్రల్లా స్పష్టం చేశారు. ఇజ్రాయెల్ రెడ్ లైన్ దాటేసిందని, ప్రతీకారం తప్పదని తేల్చి చెప్పారు. నాలుగు వేల పేజర్లను పేల్చి నాలుగు వేల మందిని చంపేందుకు కుట్ర పన్నారని నస్రల్లా ఆరోపించారు. రెండో రోజు దాడిలో వాకీటాకీలు పేల్చి మరో వెయ్యి మందిని చంపే ప్రయత్నం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పేజర్లు, వాకీటాకీల పేలుళ్లు తమకు ఎదురుదెబ్బేనని అంగీకరించిన ఆయన ఇది ఎలా జరిగిందో విచారణ జరుపుతున్నట్లు తెలిపారు. తమ సభ్యులను ఉద్దేశించి హెజ్బొల్లా చీఫ్ హసన్ నస్రల్లా ప్రసంగిస్తున్న సమయంలోనే లెబనాన్లోని ఆ సంస్థ స్థావరాలపై ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు బీరూట్ మీదుగా పెద్ద శబ్దంతో దూసుకెళ్లాయి. హెజ్బొల్లా కార్యకలాపాలు, మౌలిక వసతులు నాశనమే తమ లక్ష్యమని ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. సరిహద్దుల్లోని మూడు ఇజ్రాయెల్ సైనిక పోస్టులపై దాడులు చేసినట్లు హెజ్బొల్లా ప్రకటించింది. రెండు పోస్టులపై డ్రోన్లు వాడినట్లు తెలిపింది. ఈ దాడిలో ఎనిమిది మంది గాయపడినట్లు ఇజ్రాయెల్ ఆసుపత్రులు తెలిపాయి. ఈ నేపథ్యంలో లెబనాన్ సరిహద్దులకు మరిన్ని బలగాలను ఇజ్రాయెల్ సైన్యం తరలిస్తోంది.